మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. చాలు మిత్రమా, నొక్కిందిక చాలు. ఇంకా కొంచెం గట్టిగా నొక్కావంటే ఊపిరాడక కళ్ళు తేలవేస్తాడు అని అతన్ని హెచ్చరిస్తూ తెర వెనక నుంచి ఈవలికి వచ్చాడు శ్యామలుడు. ఇటువంటి జంబుకాలు కళ్ళు తెరిచి ఉండకూడదు, తేలవేయవలసిందే. సేనాపతి గుండెల మీది నుంచి పాదాన్ని తీయకుండా చెప్పాడు గదాధరుడు. నువ్వు చెబుతున్నది నిజమే, కాని అనవసరమైన ఆవేశంతో నువ్వు అసలు విషయాన్ని మర్చిపోతున్నావు తాపీగా అన్నాడు శ్యామలుడు. అసలు విషయమా? అదేమిటి? అనుమానంగా చూస్తూ అడిగాడు గదాధరుడు. వాడు గుటుక్కుమంటే గుడ్లప్పగించి చూస్తున్న ఈ భూతాన్ని వెనక్కి పంపించటం ఎలాగో నీకు తెలుసునా? అడిగాడు శ్యామలుడు. బొమ్మ మాదిరి నిలబడి ఉన్న మర్కట పిశాచం వైపు చూసి వెంటనే తన తొందరపాటుకు తనకు తనే సిగ్గుపడ్డాడు గదాధరుడు. సరైన సమయంలో సరైన మాట గుర్తుచేసి నన్ను ధన్యుణ్ణి చేశావు. నిజంగా నువ్వు చాలా జ్ఞానవంతుడివి వెక్కిరింపుగా అంటూ సేనాపతిని మరింతగా గాయపరిచేందుకు గాలిలోకెత్తిన కత్తిని క్రిందికి దించేశాడు గదాధరుడు. గుండెల మీద మోపిన పాదాన్ని మాత్రం వెనక్కి తీయలేదు. ముందు మనం ఈ మర్కటభూతం గురించి మాట్లాడుకుందాం. దీని అండ చూసుకునే నువ్వు మహాదారుణానికి ఒడిగట్టావు. దీన్ని వెంటనే దాని సృష్టికర్త దగ్గరికి పంపించు అని చెప్పాడు గదాధరుడు. మర్కట పిశాచం తన ఆజ్ఞల్ని తప్ప మరెవ్వరి మాటల్ని వినిపించుకోదని అతనికి అర్థమైనట్లు తెలిసి అంత చేతకాని పరిస్థితిలో కూడా సంబరపడకుండా ఉండలేకపోయాడు సేనాపతి. మీరు వెంటనే మీ ఆయుధాల్ని విసర్జించి ఇప్పుడు చూపిన అవినయానికి నన్ను క్షమాపణలు కోరుకోవటం చాలా మంచిది గంభీరంగా అన్నాడు సేనాపతి. అబ్బో, మాటలు మహా దర్పంగా వస్తున్నాయి, కారణమేమిటో? వెక్కిరింపుగా అడిగాడు గదాధరుడు. మర్కట పిశాచాన్ని నిరోధించగల శక్తి నాకు తప్ప ఇంకెవ్వరికీ లేదు. మీరేం చేశారో నాకు తెలియదు, కానీ ఈ భూతాన్ని ఇలా కదలకుండా ఎంతోసేపు నిలబెట్టి ఉంచలేరు. ఇప్పుడో ఇంకా కొద్దిసేపటికో అది తేరుకుంటుంది. నేను తల ఊపిన వెంటనే మిమ్మల్ని ఎందుకు పనికిరాని వారిగా మార్చివేస్తుంది మరింత ఠీవిగా చెప్పాడు సేనాపతి.
చింత చచ్చినా పులుపు చావలేదని అంటారు పెద్దలు. ఆ మాటకు నిలువెత్తు సాక్ష్యం ఇతనే శ్యామలుడికి చెప్పాడు గదాధరుడు. మాటలతో కాలక్షేపం చేయటం దేనికి? విసుగ్గా అన్నాడు శ్యామలుడు. సేనాపతుల వారు, ముందు ఈ భూతాన్ని వెనక్కి పంపించేయండి. మీ నోటితో మీరే అందుకు అవసరమైన ఆజ్ఞలివ్వండి అన్నాడు గదాధరుడు. ఇవ్వనుగాక ఇవ్వను, నేను మీ బెదిరింపులకు తల ఒగ్గను మొండిగా సమాధానమిచ్చాడు సేనాపతి. ఊపిరి బిగబట్టి పళ్ళెరంలోని నీటిమీద కనిపిస్తున్న దృశ్యాల్ని తదేకంగా చూస్తున్న యువరాణికి నవ్వు ఆగలేదు. తాను అంతకు ముందు వరకు పడిన బాధలన్నీ మైమరిచిపోయినట్టు పకపకా నవ్వింది. బంగారు తల్లివి నువ్వు, ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి. ఆమె శిరస్సు మీద చేయి వేసి నిమురుతూ ఆప్యాయంగా అన్నది వృద్ధురాలు. చూడవ్వా, ఆ సేనాపతి మాట్లాడుతున్న మాటలకు కోపాన్ని తెచ్చుకోవాలో వద్దో తేల్చుకోలేక ఎలా సతమతమైపోతున్నాడో చూడు. గదాధరుడి వైపు చూపిస్తూ మరింత వినోదంగా అన్నది యువరాణి. ఆమె నోరు తెరిచిన వెంటనే వృద్ధురాలు చెప్పినట్లు నియమభంగమై నీటిమీద కనిపిస్తున్న దృశ్యం మాయం కాబోయింది. ఆ నగరంలో జరుగుతున్నదేమిటో తెలుసుకోవాలన్న కోరిక నీకు ఉంటే ఇక ముందు మాట్లాడకూడదు. ఇంకోసారి ఈ దృశ్యాలు మాయమయ్యాయంటే తిరిగి వాటిని నీకు చూపించే శక్తి నాకు లేదు అంటూ మళ్లీ చేతుల్ని ఊపింది వృద్ధురాలు. మాయం కాబోయిన దృశ్యం తిరిగి నిలకడగా కనిపించసాగింది. వీడు మహావీరుల్లోకెల్లా మొదటి రకం మహావీరుడు. ఒట్టొట్టి మాటలతో మనం అడిగిన పని చెయ్యడు శ్యామలుడి వైపు చూస్తూ చెప్పాడు గదాధరుడు. అయితే ఇప్పుడేం చేద్దాం? అడిగాడు శ్యామలుడు. వాణ్ణి చంపేద్దాం. మరా భూతం సంగతి? వాడు ఆజ్ఞ ఇవ్వకపోతే అది నిలబడిన చోటి నుంచి ఒక్క అడుగు కూడా ఆవలికి వేయదు. దాన్ని ఈ మందిరంలోనే ఉంచి తలుపులు మూసేద్దాం. తిరిగి ఇంకెప్పుడూ తెరవటానికి వీలు లేకుండా తలుపులకు అడ్డుగా ఒక గోడ నిర్మింపజేద్దాం అన్నాడు గదాధరుడు. అంటే ఈ మందిరంలోనే దాన్ని సజీవ సమాధి చేసేద్దామంటావా? తనకేమీ తెలియనట్లు అమాయకంగా అడిగాడు శ్యామలుడు. అవునన్నట్లు తల ఊపాడు గదాధరుడు. నీ ఆలోచన చాలా బాగుంది అంటూ మందిర ద్వారం వైపు కదిలాడు శ్యామలుడు. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు గదాధరుడు. నిజమైన ఆశ్చర్యమే అది. శ్యామలుడి ఆలోచన అర్థం కాలేదతనికి. భవనం వెనుక ద్వారంలో నుంచి నగరంలోకి వెళ్లి గోడలు నిర్మించటంలో అనుభవమున్న పనివారిని పిలుచుకువస్తాను. ఈ భూతాన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది. ఈ లోపల నువ్వు ఈ మహావీరుణ్ణి పరలోకానికి పంపించి సిద్ధంగా ఉండు అన్నాడు శ్యామలుడు. కీచుగా శబ్దం చేశాడు సేనాపతి.
వద్దు, నన్ను చంపొద్దు, నేను మీరు చెప్పినట్లు చేస్తాను అంటూ. అప్పుడు కూడా అతని గుండెల మీది పాదాన్ని వెనక్కి తీసుకోలేదు గదాధరుడు. ఒట్టొట్టి మాటలు మాకు అనవసరం, ముందు దాన్ని పంపించి చావు అన్నాడు. తల తిప్పి మర్కట పిశాచం వైపు చూశాడు సేనాపతి. అతనితో పాటు తను కూడా అటుకేసి చూశాడు గదాధరుడు. మందిరం వెలుపలికి పోబోయినట్లు నటించిన శ్యామలుడు మాత్రం అలా చేయలేదు. తాను సేనాపతి వైపే చూస్తున్నాడు. నువ్వు వెంటనే కదిలి అని మొదలుపెట్టాడు సేనాపతి. నీ సృష్టికర్త దిగంబరస్వామి దగ్గరికి వెళ్ళిపో అంటాడని భావించిన గదాధరుడికి ఒక్క క్షణికం ఆలస్యంగా అర్థమైంది ముంచుకు రాబోతున్న ప్రమాదమేమిటో. చూపులతో అవతలి వారిని వశపరుచుకునే శక్తిని కోల్పోయిన ఆ పిశాచం యాంత్రికంగా ఉన్న సమయంలో కూడా సేనాపతి మాటల్ని ఆలకిస్తుందన్న సంగతి గుర్తుకు రావటమే అందుకు కారణం. ఆ పిశాచి వశపరుచుకున్న వారందరినీ భవనరక్షకుల మీదికి ఉసికొల్పి దారుణమైన విధ్వంసం సృష్టించిన ఘనుడతను ఇప్పుడు వేరే విధంగా ప్రవర్తిస్తాడని అనుకోవటం పెద్ద భ్రమ. గదాధరుడి కంటే ముందుగా ఆ సంగతిని గ్రహించి చూపుల్ని అతని మీది నుంచి ప్రక్కకు తిప్పకుండా నిలబడిన శ్యామలుడు మెరుపు కంటే వేగంగా కదిలాడు. తన దగ్గర ఉన్న ఆయుధాన్ని అతిబలంగా విసిరాడు. గింగిరాలు తిరుగుతూ వచ్చిందది. ఫెడీమని శబ్దం చేసింది సేనాపతి నోటికి తగిలి. గావురుమని అరవాలని అనుకున్నాడు సేనాపతి. అప్పుడు కలిగిన బాధను భరించటం చేతకాక శబ్దం అతని నోటి నుంచి వెలుపలికి రాకముందే స్పృహ తప్పిపోయింది. తల వ్రేలాడబడిపోయింది. నువ్వు వెంటనే కదిలి అని అతనిచ్చిన ఆజ్ఞను ఆలకించి అడుగు కదపటానికి సిద్ధమైంది మర్కట పిశాచం. ఆ ఆజ్ఞ అర్ధాంతరంగా మధ్యలోనే ఆగిపోవటం వల్ల ఎలా ఉన్నది అలాగే కదలకుండా ఉండిపోయింది. వాడిలో మార్పొస్తుందని ఆశించటం వృధా. వాడు మారడు. వాడి మనసు మంచి మార్గంలోకి మరలదు. ఈ భూతక్కిని ఈ నగరంలో నుంచి అవతలికి పంపే మార్గం మనకి తెలియదు. తెలివి తప్పిన సేనాపతి గుండెల మీది నుంచి పాదాన్ని వెనక్కి తీసుకుంటూ అన్నాడు గదాధరుడు. సేనాపతి మారకపోతే, అతని మనస్సు మంచి మార్గంలోకి మరలకపోతే జరిగేదేమిటో శ్యామలుడికి తెలుసు. తెలివి వచ్చిన వెంటనే మరోసారి ఆ పిశాచాన్ని ఉద్దేశించి ఏవేవో ఆజ్ఞలిస్తాడు. ఆగిపోయిందని అనుకుంటున్న మారణకాండ మళ్లీ మొదలవుతుంది. ఆలోచన అనవసరం మిత్రమా, వాడి తలను తెగ నరికేస్తే బాగుంటుంది అన్నాడు గదాధరుడు. ఆ మాటలు అక్షర సత్యమని తెలిసినా కూడా తల ఊపలేకపోయాడు శ్యామలుడు.
చూస్తూ చూస్తూ అవతలి మనిషి ప్రాణాలను బలి తీసుకోవటం ఎంతవరకు సమంజసం? ఏదో ఒకటి త్వరగా తెమిల్చి చెప్పు. ఎంతసేపు ఈ మందిరంలో బొమ్మల మాదిరి నిలబడి ఉంటాం? విసుగ్గా అన్నాడు గదాధరుడు. ముందు వాడి కరచరణాలను గట్టిగా కట్టే, నోరు తెరిచి ఆజ్ఞలివ్వకుండా నోటిని కూడా బంధించివేయి అంటూ ఆ మందిర ద్వారం దగ్గరికి పోయి తలుపుల్ని గట్టిగా మూసి గడియలు పెట్టాడు శ్యామలుడు. ఇందాక నువ్వేదో చిత్తరువును చూపించి ఇంకేదో చెప్పబోయావు, అదేమిటో ఇప్పుడు చెప్పు అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా తానే ఆ చిత్తరువును సమీపించాడు. అతని చేతులు పడగానే అటూ ఇటూ కదిలిందా చిత్తరువు. గట్టిగా పట్టుకుని ఒక ప్రక్కకు లాగేసరికి జరజరమని శబ్దం చేస్తూ జరిగింది. ఇద్దరు మనుష్యులు తేలికగా ప్రవేశించగల రహస్య మార్గం ఒకటి దాని వెనుక ప్రత్యక్షమైంది. నగరపాలకుడు ఈ మార్గం గుండానే అవతలికి పారిపోయి ఉంటాడు, సందేహం లేదు. తల ముందుకు వంచి ఆ మార్గంలోని గాలిని వాసన చూస్తూ అన్నాడు శ్యామలుడు. ఎలా చెప్పగలవు? వంచిన తల ఎత్తకుండా సేనాపతి కాళ్ళు చేతుల్ని ఒక వస్త్రపు పీలికతో కదలకుండా కట్టిపడవేస్తూ అడిగాడు గదాధరుడు. నువ్వే వచ్చి చూడు అన్నాడు శ్యామలుడు. సేనాపతిని బంధించటం పూర్తి చేసి మరికొన్ని గుడ్డ ముక్కల్ని అతి బలవంతంగా అతని నోట్లో కుక్కాడు గదాధరుడు. దేవుడు దిగివచ్చి మాట్లాడమని సైగ చేసినా వాడి నోటి వెంట మూలుగులు తప్ప మాటలు రావు అంటూ అతన్ని ధాన్యపు మూటను ఈడ్చినట్లు ఈడ్చుకుంటూ రహస్య మార్గం దగ్గరికి తీసుకువచ్చాడు. తాను కూడా తలను ముందుకు పెట్టి ఆ మార్గంలోని గాలిని గట్టిగా వాసన చూశాడు. సుమధురమైన పరిమళం ఆ ప్రదేశంలో ఉన్నట్లు తెలిసి వచ్చిందతనికి. అంతఃపుర స్త్రీలు అలంకరణలు చేసుకునేటప్పుడు ఉపయోగించే కస్తూరి వాసన. ఆడవారెవరో ఈ మార్గంలో ప్రయాణం చేసి ఉంటారు. తాను గమనించిన అంశాన్ని స్నేహితుడికి చెప్పాడు. ఆ తరువాత ఒక్క క్షణికం పాటు కూడా ఆగలేదు శ్యామలుడు. వేగంగా నడవటం మొదలుపెట్టాడు ఆ మార్గంలో. సుశిక్షితులైన పనివాళ్లు ఎంతో నైపుణ్యంతో మలచిన మార్గమది. చీకటి మూలకంగా ఇబ్బందులు ఎదురు కాకూడదని అక్కడక్కడ విలువైన మణిదీపాలను ఆ మార్గపు గోడలకు బిగించి ఉంచారు. వెన్నెల వెలుగుల వంటి వెలుతురును వెలువరిస్తున్నాయి ఆ దీపాలు. ఆ మసక వెలుగులో సూటిగా ప్రయాణం చేసి ఘడియన్నర కాలం గడిచిన తరువాత ఒక ప్రదేశంలో తిరిగి బయటికి వచ్చారు వారిద్దరూ. కేశవస్వామి ఆలయమిది. నగరపాలకుడికి ఎంతో ఇష్టమైన ప్రదేశం.
ఆలయ వెనక ఉండే పూతోటలో ఒక పెద్ద గోరింట పొద దగ్గర రహస్య మార్గంలో నుంచి బయటికి వస్తూ అన్నాడు గదాధరుడు. నీకు తెలియకుండానే ఎవరికీ అంతుబట్టని ఒక పెద్ద రహస్యాన్ని బట్టబయలు చేశావు, గమనించావా? అతన్ని అనుసరించి తాను కూడా వెలుపలికి వస్తూ అన్నాడు శ్యామలుడు. ఏమిటో ఆ రహస్యం? అడిగాడు గదాధరుడు. మన సేనాపతి భావిస్తున్నట్లు నగరపాలకుడు నగరం విడిచి పారిపోయి ఉండడు. ఈ మార్గాన్ని అనుసరించింది నిజమే. అయితే అతడు నగరంలోనే ఉండి ఉంటాడు అన్నాడు శ్యామలుడు. యథార్థం పలికావు, కాని తిరిగి నన్ను సంకటంలోకి నెట్టావు అన్నాడు గదాధరుడు. ఆ సంకటమేమిటో అతను వివరించి చెప్పవలసిన అవసరం లేకపోయింది. రహస్య మార్గాల ద్వారా నగరం విడిచి వెళ్ళిన వారు అడవుల్లోకో రహదారుల్లోకో వెళతారు. వారి జాడల్ని వెతికి పట్టుకోవటం చాలా తేలిక అటువంటి ప్రదేశాల్లో. అలా చేయకుండా నగరంలోనే ఉంటే ఎటుగా వెళ్ళినట్లు, ఎవరి దగ్గర ఆశ్రయం పొందినట్లు? నగరంలోని ఇళ్లన్నింటినీ వెతికితే తప్ప జాడలు బయటపడవు. మనం ముందుగా అనుకుంటున్నట్టు నగరపాలకుడు మందమతి కాదు. తనను అభిమానించే పౌరులున్నారని తెలిసి నగరంలోనే తలదాచుకున్నాడని నా అభిప్రాయం సాలోచనగా అన్నాడు గదాధరుడు. అయితే ఇప్పుడు మనం చేయవలసిందేమిటి? అడిగాడు శ్యామలుడు. ముందా సేనాపతిని తీసుకొచ్చి ఈ ప్రదేశంలో పడవేద్దాం. మనం ఈ నగరంలోకొచ్చిన పని అలాగే ఉండిపోయింది. అది పూర్తి చేసిన తరువాత నగరపాలకుడి గురించి ఆలోచిద్దాం అన్నాడు గదాధరుడు. నగరంలోకి వచ్చిన పని అంటే రంగమణి దుర్మార్గాలను అడ్డుకోవటం, అధికారుల ఆగడాలకు బలైపోయిన పౌరులను ఆదుకోవటం. సాలోచనగా తల ఊపుతున్న శ్యామలుణ్ణి అక్కడే వదిలి మరోసారి రహస్య మార్గంలోకి పరిగెత్తాడు గదాధరుడు. తెలివి వచ్చింది అలంకార మందిరంలో పడి ఉన్న సేనాపతికి. చిన్న చిన్న శబ్దాలు చేస్తూ శిలా విగ్రహంలా నిలబడి ఉన్న మర్కట పిశాచం దృష్టిని ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నాడతను. నీకీ భూమ్మీద నూకలు చెల్లిపోయి చాలా సమయమైంది. ఎక్కడో ఏదో మూలన దాగుకుని ఉన్న నీ అదృష్టం నీ ప్రాణాలు పోకుండా కాపాడుతోంది అంటూ అతన్ని అమాంతం భుజాల మీదికెత్తుకున్నాడు గదాధరుడు. రహస్య మార్గంలోకి అడుగుపెట్టి అవతలికి జరిపిన చిత్తరువును తిరిగి యథాస్థానంలోకి నెట్టి ఆ మార్గాన్ని మూసివేశాడు. భుజాలమీది బరువు కారణంగా రెండు ఘడియలు పట్టింది అతనికి శ్యామలుడి దగ్గరికి చేరుకోవటానికి.